అది రామాపురం. అందమైన పల్లెటూరే, కాని అక్కడ అక్షరం ముక్కరాని అమాయకత్వం ఎక్కువ. ఆ ఊరిలో పోలయ్య అనే ముసలిరైతు ఉండేవాడు. కొడుకు కోడలు చనిపోయినా తన రక్తాన్ని చెమటగా మార్చి మనవడు రాముని పట్నంలో చదువుకి పంపాడు. పోలయ్యకి తెలిసిందొక్కటే, శ్రమ. తెలియనిది ఒక్కటే మోసం. కాని ఆ ఊరిలో రాజయ్య అనే వడ్డీ వ్యాపారి ఉన్నాడు. పేదల ఆకలిని అప్పులతో తీరుస్తూ వారి అమాయకత్వాన్ని తన ఆస్తిగా మార్చుకునే రకం. ఈరోజు పోలయ్యని అందరి ముందు రచ్చబండ దగ్గర నిలబెట్టాడు.
ఏరా పోలయ్యా, నీ ముసలి ప్రాణం పోయేలోపు నా బాకీ తీరుస్తావా లేదా?
అయ్యా, వర్షాల్లేక పంట ఎండిపోయింది. వచ్చే నెలలో మనవడొస్తాడు. వాడేదో ఒకటి చేస్తాడు. దయచేసి ఇంకొక్క నెల గడువివ్వండి.
నీ మనవడు వస్తే ఏమొస్తుందిరా? వాడు పట్నంలో చదువుతున్నాడంటే నా పైసలే కదా ఖర్చు పెడుతున్నావ్. రేయ్ సత్తిగా, వీడి లెక్క చెప్పు.
అయ్యా, అసలు పదివేలు, వడ్డీ ఒక ఇరవై వేలు, మొత్తం ముప్పై వేలు బాకీ ఉన్నాడు పోలయ్య.
సరిగ్గా అదే సమయంలో తన చదువు ముగించుకుని రాము ఊరికి తిరిగి వచ్చాడు. కాని ఊరి పొలిమేరల్లోనే తన తాత పడుతున్న అవమానం చూసి అతని రక్తం మరిగిపోయింది.
తాతా, వాడు అంత మాటంటుంటే ఎందుకు మౌనంగా ఉన్నావు? మనం వాడికి రూపాయి బాకీలేదని నాన్న పోయేముందే చెప్పాడుకదా.
నాయనా, అది నిజమే. కాని నాన్న కట్టిన పైసలకు వాడి దగ్గర రసీదు లేదు. వాడు చూపిస్తున్న పాత చిత్తుకాగితం మీద నా వేలిముద్ర ఉంది. అది అబద్ధమని ఎలా చెప్పను?
చదువురాని నిన్ను వాడు వాడుకుంటున్నాడు తాతా. మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, కాని నిజం ఉంది. ఈ బాకీ ఈ రోజుతో తెగిపోవాలి.
వద్దురా, వాడు పెద్దోడు. గొడవపడితే మనల్ని ఊర్లో ఉండనివ్వడు.
గౌరవం లేని ఊరిలో ఉండటం కంటే గొడవపడి నిజం గెలవడం మిన్నతాతా. నువ్వు భయపడకు.
రాముకి తెలుసు, తన తండ్రి చనిపోయే ముందే అప్పులన్నీ తీర్చేశానని చెప్పాడు. కాని రాజయ్య దగ్గర ఉన్న ఆ దొంగ కాగితమేంటో రాముకి అర్థం కాలేదు. ఆ రాత్రి తన తండ్రి పాత పెట్టెను వెతకడం మొదలుపెట్టాడు. నిజం నిద్రపోతుంది, కాని చనిపోదు. ఆ పాత డైరీ పేజీల్లో రాజయ్య చేసిన మోసానికి బలమైన సాక్ష్యం రాము కళ్లముందు మెరిసింది. మరుసటి రోజు ఉదయం ఊరి జనం అందరి ముందు రాము రాజయ్యను ఎదుర్కొన్నాడు. ఈసారి రాము చేతిలో భయం లేదు, అక్షరం అనే ఆయుధముంది.
రాజయ్యగారు, బాకీ లెక్క తేల్చటానికి వచ్చాం. ఆ కాగితం ఒకసారి చూపించండి.
చూశావా సత్తిగా, చదువుకున్నోడు వచ్చాడు. అరే, ఆ పాత పుస్తకం తీ.
కాగితం పరిశీలిస్తూ, తాతా, ఈ కాగితం మీద నువ్వు వేలిముద్ర వేసిందెప్పుడు?
అదేరా, నీ పుట్టినరోజునాడు ఐదు వందల కోసం వెళ్తే వేయించుకున్నాడు.
<laughs> రాజయ్యగారు, మీరు చాలా తెలివైనవారు. కాని ఒక చిన్న పొరపాటు చేశారు. ఈ కాగితం మీద ఉన్న తేదీ ప్రకారం ఆ రోజు ఆదివారం, బ్యాంకు సెలవు. మీరు మా తాతకి డబ్బు ఇచ్చే అవకాశమే లేదు. అంతేకాకుండా ఈ కాగితం మీద మీరు రాసిన వడ్డీ రేటు చట్టవిరుద్ధం.
ఏరా, నాకు చట్టాలు చెబుతున్నావా? అది నా ఇష్టం.
మీ ఇష్టం కాదు రాజయ్యగారు, నా చేతిలో ఉన్నదేంటో తెలుసా? నాన్న చనిపోకముందు మీకు కట్టిన పైసలకు సాక్ష్యంగా అప్పట్లో మీరు సంతకం చేసిన ఒక చిన్న డైరీ పేజీ. ఇదిగో చూడండి, ఇందులో మీరు బాకీ తీరింది అని రాశారు. ఇది కోర్టుకు వెళితే మీరు జైలుకు వెళ్లడం ఖాయం.
రేయ్, అది అది పొరపాటున రాశానులే.
పొరపాటు కాదు రాజయ్యగారు, ఇది మోసం. మా తాత దగ్గర అక్రమంగా వసూలు చేసిన పదివేలు ఇప్పుడే వెనక్కిచ్చేయండి. లేదంటే పోలీస్ స్టేషన్లో తేల్చుకుందాం.
అయ్యా, వీడు గట్టిగా ఉన్నాడు, ఇచ్చేయండి.
రాజయ్య భయంతో తన తప్పు ఒప్పుకున్నాడు. పోలయ్య కళ్లలో ఆనందం చూసి ఊరు గర్వపడింది.
చూశారా నా సాముల్లారా, అక్షరం ముక్కరాని నాకు ఈ మన్ను తప్ప ఏమీ తెలియదు. కాని నా మనవడు ఆ అక్షరంతోనే మా కష్టాన్ని తీర్చాడు. అక్షరం ముక్క నేర్చుకుంటే ఎవడికీ తల వంచక్కర్లేదని ఈరోజు తెలిసింది.
చదువు అంటే కేవలం ఉద్యోగం కోసం కాదు, తన కుటుంబాన్ని, తన గౌరవాన్ని కాపాడుకునే ధైర్యం అని ఆ రోజు రాము నిరూపించాడు. అక్షరమే అసలైన ఆస్తి. దానిని సంపాదించుకున్నవాడు ఎవ్వడికీ తలవంచడు.